గౌడ్ గారి ఆదేశాల మేరకు రోజు మన పాల్గొండ అన్ని మండల కేంద్రాలలో మరి యొక్క కార్యక్రమాన్ని మరి ప్రారంభించుకోవడం జరిగింది మరి యొక్క ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం జై బాబు జై భీమ్ జై సంవిధాన్ గత మరి పదకొండు సంవత్సరాలుగా ఈ బీజేపీ ప్రభుత్వం లో పరిపాలన చేస్తూ ఉంది మరి ఎప్పుడైతే బీజేపీ ప్రభుత్వం సెంట్రల్ లో నెక్కిందో మరి అప్పటి నుంచి ఈ యొక్క మహాత్ములైనటువంటి మహాయులు అయినటువంటి మహాత్మా గాంధీ గారి పైన మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పైన మరి ఈ రాజ్యాంగం పైన ఎన్నో మరి విమర్శలు చేస్తూ చూస్తా ఉన్నారు మనము చూస్తున్నాం మరి మొన్న జరిగినటువంటి నిండు పార్లమెంట్ హాల్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గారి పైన అంబేద్కర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం మనం అందరం చూసాం మరి అదే కాకుండా మరి గాంధీ చెప్పినటువంటి గాఢ గొప్పవాడని వాళ్ళు ప్రచారం చేస్తా ఉన్నారు మరి ఇట్లా జై బాబు జై భీమ్ జై కార్యక్రమంలో భాగంగా ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ తీసుకున్న పిలుపు మేరకు రాష్ట్ర పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్మూర్ గౌడ్ గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు మన నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాల్లో మరి యొక్క కార్యక్రమాన్ని మరి ప్రారంభించుకోవడం జరిగింది మరి యొక్క ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం జై బాబు జై భీమ్ జై సంవిధాన్ గత మరి పదకొండు సంవత్సరాలుగా ఈ బీజేపీ ప్రభుత్వం లో పరిపాలన చేస్తూ ఉంది మరి ఎప్పుడైతే బీజేపీ ప్రభుత్వం సెంటర్లో కథనెక్కిందో మరి అప్పటి నుంచి ఈ యొక్క మహాత్ములు అయినటువంటి మహాజీలైనటువంటి మహాత్మా గాంధీ గారి పైన మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పైన మరి ఈ రాజ్యాంగం పైన ఎన్నో మరి విమర్శలు చేస్తూ చూస్తా ఉన్నారు మనము చూస్తున్నాం మరి మొన్న జరిగినటువంటి నిండు పార్లమెంట్ హాలులో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గారి పైన అంబేద్కర్ గారి పైన అనుచిత వైఖరి చేయడం మనం అందరం చూసాం మరి అదే కాకుండా మరి గాంధీ చెప్పినటువంటి గాడ్స్ చాలా గొప్పవాడని వాళ్ళు ప్రచారం చేస్తా ఉన్నారు మరి ఇటు బిజెపి పార్టీ అయితే ముఖ్య ఉద్దేశం ఈ రాజ్యాంగాన్ని లేకుండా చేయడానికి ప్రజల్లో రాజ్యాంగాన్ని తీసుకువెళ్ళడం అనేది జరిగితే బడుగు బలహీన వర్గాలు రైతులు మరి అనేక రంగాల్లో రాణిస్తున్నటువంటి బడుగులు ముందరికి వచ్చి వాళ్ళ రాజకీయ మతత్వ రాజకీయాన్ని లేకుండా చేస్తారన్న భయంతోనే ఈ రోజు రాజ్యాంగాన్ని పూర్తిగా విస్మరించేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి పార్లమెంటు సాక్షి వాళ్ళ నాయకులు రాజ్యాంగాన్ని తీసేద్దామనేటటువంటి దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితిని ఆ సందర్భంలో రాహుల్ గాంధీ గారు దాని మీద కొట్లాడడం అనేది జరుగుతూ ఉన్నది రాహుల్ గాంధీ గారి ముఖ్య ఉద్దేశము ఆయన చేస్తున్నటువంటి పోరాటము పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు దాన్ని అర్థం చేసుకొని వారి వెంట ఉండవలసినటువంటి బాధ్యత మనలో ఉంది ఎందుకంటే ఈ రాజ్యాంగం ఎప్పుడైతే పక్కకు పోయిందో ఆ రోజు నుంచి మన భారతదేశ చరిత్ర అనేది సమూలంగా నాశనం అయిపోయేటటువంటి పరిస్థితులు ఉంటాయి ఎక్కడైతే ప్రాంతీయ పార్టీలు కూడా కొన్ని బీజేపీతో చట్టు కట్టి మన రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు అయితే కానివ్వండి వాళ్ళు చట్టబద్ధంగా అమలు చేస్తున్నటువంటి వాళ్లకు జరిగేటటువంటి బెనిఫిట్లు కానివ్వండి కాకుండా చేసే క్రమంలో పడుతున్నాయి వాళ్ళు చరిత్రను వక్రీకరిస్తున్నారు వాళ్ళు నిజమైన చరిత్రను లేకుండా చేస్తున్నారు ప్రతి ఒక్క విద్యార్థి ప్రతి ఒక్క విద్యార్థి దశ నుండే వాళ్ళు మన చరిత్ర అనేది నిజమైన చరిత్ర తెలుసుకోవాలనేటువంటి పరిస్థితి ఎంతగానో ఉన్నది ఎప్పుడైతే మన చరిత్రని పూర్తిగా తెలుసుకోలేమో వాళ్ళు చెప్పిందే శాసనం వాళ్ళు చెప్పిన అబద్ధాలే నిజమవుతాయి ఇది విద్యార్థి దశలో నుండే ఈ పద్ధతి పోవాలి నిజాన్ని జరిగింది ఆనాడు భారతదేశానికి దిశ నిర్దేశం చేస్తే ఒక రాజ్యాంగం కావాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో ఆనాడు రాజ్యాంగం నిర్మించుకొని దానికనములనే ఇప్పటి వరకు నడవడం జరుగుతుంది పొరుగు బలిన వర్గాల దళితులకు ఆశాజ్యోతి రాజ్యాంగం రాజ్యాంగం అనేది మన దిక్సూచి ఏదైతే అంబేద్కర్ ఆనాడు ఆశయ సాధనలో పొరుగు పని వర్గాలకు అండ విధానం పోవాలని చెప్పి ఆనాడు రాజ్యాంగ చేపించి ప్రపంచంలోకి వెళ్ళే రాజ్యాంగం పెద్దదిగా ఉపాధి రూపొందించడం జరిగింది దాన్ని ఇప్పుడు ఈ బీజేపీ ప్రభుత్వం దాన్ని సవరించడం కానీ తొలగించే విధంగా ప్రయత్నం చేయడం మన పార్లమెంట్ ఎన్నికల్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ గారు నిర్ణయం మాటలే మనం ఉదాహరణగా చెప్పచ్చు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మన రాహుల్ గాంధీ గారు గతం నుంచి ఎక్కడి నుంచో కాన్ ఏదైతే టీఆర్ మన ఆర్ఎస్ఎస్ విధానం ఏదైతే ఉందో రాజ్యాంగాన్ని తీసేయాలని ఏదైతే ఆలోచన ఉందో దానికి అందులో భాగంగానే ఈ బిజెపి ప్రభుత్వం రాజ్యాంగాన్ని తీసేసే విధంగా ప్రయత్నం చేయడం దీనికి మనమందరం కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది మరి కార్యక్రమంలో మనందరం ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఇంత హ్యాపీగా బతుకున్నామంటే మరి ఆ మహనీయుల మహనీయులని గుర్తించుకోవాలి రేపు రాబోయే తరని దిగా మరి ఈ యొక్క మహనీయుల మహనీయులని మనం ఈ రోజు జీవించగలుగుతున్నామని వాళ్ళకి చెప్పాలని ఒక మంచి ఉద్దేశం ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం ఈ యొక్క బీజేపీ వేస్తున్నటువంటి మరి విషయ ప్రచారాన్ని ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రతి గ్రామాలలో తిప్పికొట్టాలని మరి మళ్ళీ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తా ఉన్నాను ఇప్పుడు వీటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మాజీ పిడిసి అధ్యక్షుడు శుప్లాకం గారు అధ్యక్షులు వారే గారు సమాజంలో అశాంతిని నెలకొల్పుతున్నాయి విభేదాలను సహసిస్తూ రాజకీయ మనమంటారు તાનારામ ગ્રામો જ જય બાબુ જય ભીમ જય સંવિધા અને કાર્યક્રમાની પ્રારભવ અખિલ ભારત કાંગ્રે પાર્ટી શેરકું મરી અધ્યક્ષ આદેશ મેરકું કાર્યક્રમને પ્રાર્થ કાર્યક્રમ તાનામું નાગેન્દ્ર નાગેન્દ્ર ગુમીરમચનો કાર્યક્રમ మరి ఆపబడుతుంది తర్వాత రేపు మాది గనగా మూడవ తారీఖు నాడు తరపక్కన నుండి మరి పట్టాపూర్ తొద్ది మీదుగా వెళ్ళి సాయంత్రం రేపు మరి ఏరట మండల కేంద్రంలో ఇది ప్రభుత్వం మరి ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొని మరి ముఖ్యమంత్రి మండల కాంగ్రెస్ పార్టీ భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా ప్రపంచంలోని గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగం నిర్మించుకోవడానికి సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆదేశాల మేరకు గౌరవనీయులు రాహుల్ గాంధీ గారి ఆదేశానుసారం ఇవాళ భారతదేశంలో మొత్తం భారత రాజ్యాంగ పరిరక్షణ భారత రాజ్యాంగం మీద జరుగు జరుగుతున్న దాడుల గురించి ఈవెలా మనం భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క భారతీయ పౌరు పౌరుడిపై ఉంది కాబట్టి మరి ఇంత గొప్ప అవకాశాన్ని ఇంత గొప్ప కార్యక్రమాన్ని మా మొదలుపెట్టినటువంటి రాహుల్ గాంధీ గారికి మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి గతంలో పదకొండు సంవత్సరాలుగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఈవెల మన రాజ్యాంగం పైన మన జాతుల పైన అనగదొక్కాలని ఎంతో ప్రయత్నం చేస్తూ ఎన్నో మార్పులు తీసుకువచ్చిన తరుణంలో ఈరోజు మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలనే సదు అది అందరి బాధ్యతగా గుర్తించి మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు అట్లాగే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశానుసారం ఇవాళ బాలకొండ నియోజకవర్గంలోని బాలకొండ నియోజకవర్గంలోని సునీల్ రెడ్డి గారి ఆధ్వర్యన ఈరోజు తాలారాంపూర్ గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది మరి ఇంత గొప్ప అవకాశాన్ని ఇంత గొప్ప కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం మనకు అందరికీ కలిగినందుకు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి నేను పాలు పంచుకున్న వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ భారత రాజ్యాంగం లేకుంటే ఈరోజు మనం మన బతుకులు ఎలా ఉంటాయో ఒక్కొక్కసారి ఒక యాభై సంవత్సరాల క్రితం మనం ఊహించుకోవచ్చు భారత రాజ్యాంగ నిర్మాణం కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతో శ్రమించి ప్రతి ఒక్క పౌరుడికి సమాన హక్కులు కల్పించి మరి భారతదేశంలో ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన అత్యంత గొప్పదైన రాజ్యాంగాన్ని నిర్మించి మరి భారతదేశానికి అందిస్తే మరి దాన్ని విధ్వంసం చేసి ఎన్నో రకాలుగా ఆర్డినెన్స్ తెచ్చి మళ్ళీ మళ్ళీ సవరణలు చేసి చేస్తున్నప్పటికీ ఇప్పుడు ప్ర ప్రత్యేకంగా ఈ భారత రాజ్యాంగాన్ని కథం పట్టియ్యాలా బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పేరుడకుండా చేయాల మహాత్మా గాంధీ గారి పేరు వినబడకుండా చేయాలనే దురుద్దేశంతో బీజేపీ ప్రభుత్వం ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నది ఆ ప్రయత్నాన్ని తిప్పికొట్టే బాధ్యత ప్రతి కాంగ్రెస్ పౌరుడిగా మనందరిపైన ఉన్నది కాబట్టి ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్న చెప్తా ఉన్నాను అదేవిధంగా అంబేద్కర్ గారిని ఒక విధంగా ఒక కులానికో ఒక మతానికో మరి కొన్ని వర్గాలకో వారిని ఒక పరిమితం చేయాలని చూస్తూ ఉన్నారు అంబేద్కర్ అంటే అందరి వాడు ఈ దేశ ప్రజల్లో ప్రతి ఒక్క పౌరుడు పుట్టిన పౌరుడికి ప్రతి ఒక్కరికి ఒక ప్రతి సమానంగా హక్కు అనేది కల్పించింది కాబట్టి మేము ఈ విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్తున్నాము బాబుజీ మరణం ఆయనని చంపిన వాళ్ళు ఈరోజు దేవుడిగా గలుస్తూ ఉన్నారు వాటికి వా దాన్ని ఏ విధంగా గొలుస్తూ ఉన్నారు వాళ్ళు బాబుజీని ఎందుకు చంపారో వీటి గురించి ఈ క్లుప్తంగా చెప్పి వాళ్ళకు ఏదైతే అబద్ధ ప్రచారం చేస్తున్నారో వాటి మీద మేము అవగాహన కల్పిస్తూ ప్రతి గ్రామ గ్రామాన పాదయాత్ర చేస్తూ ఈ విధంగా చేయడం అనేది జరుగుతున్నది ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని కోరుకుంటున్నాను జై కాంగ్రెస్ జై